హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ శనగపప్పు కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఆనపకాయని అయితే కట్ చేసుకుని అయితే తీసుకోవాలి. తర్వాత అందులోకి శనగపప్పును అయితే ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం అయితే ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులోకి వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అందులోకి పావు స్పూన్ వచ్చేసి ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఈ విధంగా పావు స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. సొరకాయ తినడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అందరూ తినండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయని అయితే వేసుకోవాలి. ఈ విధంగా సొరకాయని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి పావు స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సొరకాయ తినడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. స్ట్రెస్ వచ్చేసి రిలీజ్ అవుతుంది. స్ట్రెస్ రిలీజ్ అవ్వడం వల్ల చాలా మంచిగా అయితే నిద్ర కూడా వస్తుంది. తర్వాత డైజెషన్ కూడా బాగా అవుతుంది. తర్వాత వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు సొరకాయనైతే జ్యూస్ తాగడం వల్ల daily two hundred M L juice తాగండి, వెయిట్ లాస్ కూడా అవుతారు. స్కిన్ కూడా గ్లో వస్తుంది సొరకాయ తినడం వల్ల. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సొరకాయ ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండు టమాటాలను తీసుకున్నాను. తీసుకొని అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సొరకాయ ఎక్కువగా తినడానికి అయితే ఇష్టపడరు ఫ్రెండ్స్. ఏదో ఒక రూపంలో మంచి టేస్టీగా ఈ విధంగా వండుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇష్టంగా కూడా తింటారు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అందులోకి వచ్చేసి అర స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వన్ అండ్ హాఫ్ spoon వచ్చేసి కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో చూసుకుని దానికి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో ప్రిపేర్ చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా కూడా కర్రీ వచ్చేసి ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి వాటర్ అనేది ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం కుక్కర్లో కదా ప్రిపేర్ చేస్తున్నాం, ఆల్రెడీ ఆనపకాయలో కూడా వాటర్ ఉంటుంది. అందుకోసం ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. సొరకాయ శనగపప్పు కూర అయితే తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి అందరూ కూడా. తర్వాత మూత తీసి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఉడికించుకుంటే కూర అయితే తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం గరం మసాలా టే పావు స్పూన్ వచ్చేసి వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా శనగపప్పు ఆనపకాయ కర్రీ అయితే తయారైపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర అయిపోయింది, అందుకోసం యాడ్ చేయట్లేదు. కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. ఈ విధంగా తయారు చేసుకున్న కూర వచ్చేసి ఒక్క రైసే కాదు ఫ్రెండ్స్, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.